ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. అందరికీ నమస్కారం. మంచివారికే కష్టాలు ఎందుకు వస్తాయి? ఈ సందేహం మనందరిలోనూ ఉంది. ముఖ్యంగా ఎవరైతే తాము చాలా మంచివారం అని అనుకుంటారో వారిలో ఇంకా ఎక్కువ ఉంటుంది. అసలు మనం మంచివారం అని మనం చెప్పుకుంటే ఎలా? మన మంచితనం గురించి నలుగురు చెప్పుకోవాలి, అంతేగాని మన మంచితనం మనం చెప్పుకోవడం కాదు. అసలు మనం మంచివారం అని అనుకోవడమే ఒక తప్పు. ఆ భావనే కరెక్ట్ కాదు. నిజమైన మంచివాడు ఎప్పుడు తాను మంచివాడననే భావనే రాదు వాడిలోకి. ఎలా అంటే పుష్పం ఉందనుకోండి, పుష్పం మంచి సువాసన వెదజల్లుతుంది. కానీ ఆ పుష్పం ఎప్పుడు అనుకోదు నేను ఎంత మంచి సువాసన వెదజల్లుతున్నానని. ఆ సువాసన ఎవరైతే ఆఘ్రానిస్తారో, ఆస్వాదిస్తారో వాళ్ళు అనుకుంటారు ఈ పుష్పం ఎంత మంచి పరిమళాన్ని ఇస్తుంది అని. నిజమైన మంచి వ్యక్తి ఎప్పుడు కూడా ఆ పుష్పంలా ఉంటాడు. ఆ లక్షణం మనకు లేదంటే నిజంగా మనం మంచివాళ్ళం కాదని అర్థం. ఈ సందర్భంగా మనం పరీక్షిత్ మహారాజు కోసం తెలుసుకుందాం. మనం నిజాయితీగా ఆలోచిస్తే కనుక మనం ఎవరూ కూడా పరీక్షిత్ మహారాజు అంతటి గొప్పవాళ్ళం కాదు, అంతటి మంచివాళ్ళం కాదు. అది అందరం అంగీకరించాల్సిందే. ఎందుకంటే పరీక్షిత్ మహారాజు మహోన్నతుడు. అది మహర్షులే అతన్ని కీర్తించారు. ఎంత గొప్పవాడంటే పరీక్షిత్ మహారాజు హరిచంద్రుడంతటి సత్యనిష్టాగరిష్ఠుడు, రాముడంతటి ధర్మపరాయణుడు, ప్రహ్లాదుడంతటి భాగవతోత్తముడు, శివి చక్రవర్తి అంతటి మహాదాత, ప్రజల్ని తల్లిలా ప్రేమించేవాడు, తండ్రిలా పరిరక్షించేవాడు, మహానిగర్వి. ఇన్ని మంచి సుగుణాలు ఉన్నప్పుడు కూడా ఎలాంటి గర్వం లేదు ఆయనలో. ఇంత మంచివాడు మహోన్నతుడైన పరీక్షిత్ మహారాజు జీవితం మనం చూస్తే ఆయనకు మరణం ఎలా సంభవించింది? మరణ శాపాన్ని అనుభవించాల్సి వచ్చింది. అంత మంచివాడికి ఇలాంటి శాపం వచ్చింది కదా. మరి మంచి వాళ్ళ కష్టం ఎందుకు రావాలి అనుకునే వాళ్ళకి పరీక్షిత్ మహారాజు జీవితాన్ని ఒకసారి విశ్లేషిస్తే అర్థమవుతుంది. నిజానికి పరీక్షిత్ మహారాజు ఏదో పెద్ద మహా నేరమో ఘోరమో ఏం చేయలేదు. ఆయన చేసింది చాలా చాలా చిన్న తప్పు. కానీ ఆయనకు పడిన శిక్ష మాత్రం చాలా పెద్దది. ఇంతకీ ఆయన ఏం చేశాడు? వేటకని అరణ్యాలకు వెళ్ళాడు. మండుటెండలో తిరగడం వల్ల బాగా అలసిపోయాడు, దాహం వేసింది. మంచినీళ్ళు కావాలనుకున్నాడు. ఇటు అటు చూస్తే అక్కడ పక్కన ఆశ్రమం కనిపించింది. ఆశ్రమం లోపలికి వెళ్ళి మంచినీళ్ళు అడుగుతాడు. ఈ ఎండలోంచి వెళ్ళడం వల్ల, దాహంతో ఉండడం వల్ల పరీక్షిత్ మహారాజు అక్కడ కూర్చొని ధ్యానం చేస్తున్న సమీకముని సరిగా గమనించడు. మంచినీళ్ళు అడిగితే ఇవ్వలేదనే కోపమే తప్ప ఆయన ధ్యానంలో ఉన్నాడని ఈయన గ్రహించకపోవడం వల్ల ఈయన కోపం వచ్చి అక్కడే చచ్చిపడి ఉన్న ఒక పాముని తీసుకొచ్చి ఆ ముని మెడలో వేసి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి అతని కుమారుడు శృంగి వచ్చి ఇదంతా గమనిస్తాడు. తండ్రిని అవమానించిన వాడు పాము కాటుతో వారం రోజుల్లో మరణించుగాక అని శపిస్తాడు. సమీకముని ధ్యానంలోంచి బయటకు వచ్చిన తర్వాత విషయం తెలుసుకొని ఆ శృంగిని మందలిస్తాడు. పరీక్షిత్ మహారాజు మహాత్ముడు, ఆయనకి ఇలాంటి మరణదండని విధించడం తప్పు అని. కానీ ఏం చేస్తాం, ఈ ఋషులు శపించడమే తప్ప ఆ శాపాన్ని వెనక్కి తీసుకోలేరు. అందువల్ల సమీకముని మహారాజుకి ఈ విషయం తెలియజేయమని తన శిష్యుని పంపిస్తాడు. పరీక్షిత్ మహారాజు దగ్గరికి ఆ శిష్యుడు వెళ్ళి, మహారాజా, మీరు వారం రోజుల్లో తక్షకుడు అనే పాము కాటుతో చనిపోతారు, ఇది మా గురువుగారు మీకు చెప్పి రమ్మన్నారు అంటాడు. ఇది విన్న తర్వాత పరీక్షిత్ మహారాజు ఎలాంటి బాధపడడు, కోపగించుకోడు, పైగా పశ్చాత్తాపడతాడు. తాను చేసిన తప్పే అని ఒప్పుకుంటాడు. ఇది మహాత్ముని లక్షణం. తాను చేసిన తప్పు ధైర్యంగా ఒప్పుకోవడం మహోన్నతుడి లక్షణం. అదే మనమైతే చేసిన తప్పును ఒప్పుకోం, పైగా ఇంకొకరి మీద తోసేయడానికి ట్రై చేస్తాం. తర్వాత పరీక్షిత్ మహారాజు సర్వాధికారాలు ఉన్నాయి, ఆ దేశాధిపతి. ఆయన కావాలనుకుంటే ఆ ఋషిని దేశ బహిష్కరణ చేయొచ్చు, ఇంకా కఠినంగా వ్యవహరించాలంటే చంపించవచ్చు కూడా. కానీ పరీక్షిత్ మహారాజు అలా చేయలేదు. తన తప్పుని తాను తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. అదే స్థానంలో మనం ఉంటే, మనకు అధికారం ఉంటే మనం ఏం చేస్తాం? రాత్రికి రాత్రికి ఒక you are dismissed అని ఒక లెటర్ టైప్ చేసి ఇచ్చేస్తాం. ఉదయానికల్లా ఆవిడ ఉద్యోగం పోతుంది. అది మహాత్ములకి సాధారణ వ్యక్తులకి తేడా. పరీక్షిత్ మహారాజులో ఉన్న మరో మహోన్నత గుణం ఏంటంటే, తాను ఉపకారం చేసిన వ్యక్తి తనకు అపకారం చేసినా అతన్ని ద్వేషించడం కానీ అతన్ని శిక్షించడం కానీ చేయలేదు. పరీక్షిత్ మహారాజు తక్షకుడు కాటికి ఇంకొక వారం రోజుల్లో చనిపోతాడన్న విషయం దేశం నలుమూలలో వ్యాపిస్తుంది. ఈ వార్త తెలుసుకున్న ఒక మహామాంత్రికుడు కశ్యపుడు అనే మహా వ్యక్తి మహారాజుని ఎలాగైనా రక్షించాలని బయలుదేరుతాడు. ఎలా అంటే తక్షకుడు కాటు వేసిన వెంటనే ఈ మాంత్రికుడు విషానికి విరుగుడు మంత్రం వేసి రాజుని రక్షించగలుగుతాడనమాట. ఆ సత్సంకల్పంతో కశ్యపుడు బయలుదేరితే ఈ విషయం తక్షకుడికి తెలుస్తుంది. ఇది ఎలాగైనా జరగకుండా చేయాలని తక్షకుడు బయలుదేరి కశ్యపుడిని మార్గ మధ్యలోనే ఆపి, కశ్యప, నా శక్తి నీకు తెలీదు, నీ విషం చిమ్మానంటే ఇది ఏదైనా బూడిద అయిపోవాల్సిందే, దాన్ని మళ్ళీ ఎవ్వరూ మామూలు స్థితి తీసుకురాలేరు, అంత శక్తివంతుడు నేను అంటాడు. అప్పుడు కశ్యపుడు అంటాడు, సరే ఏది ఆ మర్రి చెట్టు ఉంది కదా, దాన్ని కాల్చు అంటాడు. తక్షకుడు ఒకే ఒక బొస్సు కొట్టగానే ఆ చెట్టు కాడి బూడిదైపోతుంది. వెంటనే కశ్యపుడు మంత్రించి ఆ చెట్టుని యథాస్థితికి తీసుకొస్తాడు. అప్పుడు తక్షకుడికి అర్థమవుతుంది, కశ్యపుడు సాధారణ వ్యక్తి కాదు, మహామాంత్రికుడు. అయితే ఈయన్ని ఎలాగైనా పరీక్షిత్ మహారాజు దగ్గరికి వెళ్లకుండా ఆపాలని అనుకొని, కశ్యప, నువ్వు పరీక్షిత్ మహారాజు దగ్గరికి వెళ్తున్నావు, సరే నువ్వు ఆయన రక్షిస్తావు, నువ్వేం కావాలనుకుంటున్నావు పరీక్షిత్ మహారాజు నుంచి అంటే, ఏముంది, రాజుని రక్షిస్తే ఆయన నాకు అనేక ధనరాశులు ఇస్తాడు, దాంతో నేను హాయిగా ఉండొచ్చు అని అనుకుంటున్నాను అంటాడు. ఓ అంతే కదా, నీకు ఎంత ధనరాశి కావాలంటే అంత ఇస్తాను, ఈ సంకల్పాన్ని విరమించు అంటాడు. అనగానే ఈ కశ్యపుడు ఎంత మంచి సంకల్పంతో బయలుదేరాడు, కానీ ధనం అనేసరికి ప్రలోభపడ్డాడు. ఎవరిచ్చినా ధనమే కదా, నాకు కావాల్సిన ధనమే కదా అనుకొని ఒప్పుకొని ఈ తక్షకుడు ఇచ్చినటువంటి ధనరాశిని తీసుకుని వెనక్కి వెళ్ళిపోతాడు. అదే కానీ ముందుకు వెళ్ళుండుంటే, ఈ ధనానికి ప్రలోభపడకుండా ఉండున్నట్లయితే పరీక్షిత్ మహారాజు బ్రతికుండేవాడు. కానీ ఈ ధనం వచ్చి ఆపింది. ఈ ధనం కశ్యపుని యొక్క మనసును మార్చేసింది, ప్రలోభపరిచింది. ఈ ధనం అంటే ఏమిటి? ధనం అంటే కలిపురుషుడు. పరీక్షిత్ మహారాజు ఈ కలిపురుషుణ్ణి దేశం నుంచి బహిష్కరించినప్పుడు ఆ కలిపురుషుడు పరీక్షిత్ మహారాజు పాదాల వద్ద పడి, మహారాజా, మీ సామ్రాజ్యంలో నాకు తలదాచుకోవడం చోటు లేకపోతే నేను ఎక్కడికి పోగలను, మీరే చెప్పండి ఎక్కడ ఉండాలో అంటే ఆయన 5 స్థానాలు చెప్తాడు. అందులో ఈ ధనం ఒకటి. అంటే ధనం ఎక్కడుంటే అక్కడ కలిపురుషుడు ఉన్నాడని అర్థం. ఏ కలిపురుషుడికి ఆశ్రయం ఇచ్చి ఏ కలిపురుషుడిపై దయ చూపించాడో పరీక్షిత్ మహారాజు, అదే కలిపురుషుడి వల్ల ఇప్పుడు పరీక్షిత్ మహారాజుకి ఈ మరణం అనే ఆపద నుంచి తప్పించుకోవడానికి వీలు కాలేదు. అంటే ఆ కలిపురుషుడే పరీక్షిత్ మహారాజుకి మరణానికి ఒక కారణం చెప్పవచ్చు. ఉపకారం పొందినవాడే అపకారం చేశాడనమాట.
అలా అని పరీక్షిత్ మహారాజు కలిపురుషుణ్ణి శిక్షించడానికి బయలుదేరలేదు. పరీక్షిత్ మహారాజుకు వచ్చిందంటే పరిస్థితి మనకు వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం? మనం ఎవరికైనా సహాయం చేసామనుకోండి, మనం ఏమనుకుంటామంటే ఆ వ్యక్తి ఇంకా బానిసలాగా జీవితాంతం మనం చెప్పినట్టు వినాలని అనుకుంటాం. కూర్చో అంటే కూర్చో, నిలబడంటే నిలబడు, ఇది మన ఆధిపత్యం అన్నమాట. పైగా మన సహాయం చేసిన వ్యక్తి మనకు అపకారం చేస్తే క్షమించగలమా? అది జన్మలో సాధ్యం కాదు. తర్వాత ఇంకొక విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ధనం అంటేనే కలిపురుషుడు, కలిపురుషుడు అంటేనే అధర్మం, అన్యాయం, అక్రమాలు, ఘోరాలు, నేరాలు. కాబట్టి ధనం సంపాదిస్తున్న కోటీశ్వరులందరూ గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఈ భాగవతం చదవరు కాబట్టి తెలియదు, కానీ చదివి ఉంటే వాళ్ళు ఎంత ధనం సంపాదిస్తే అంత దృఢంగా కలిపురుషుడు ఆయన పక్కనే ఉన్నాడని అర్థం. అందుకనే భగవాన్ శ్రీరామకృష్ణులు ఏమంటారంటే, ఈ కలియుగంలో ధనం సంపాదించడం తప్పు కాదు, ఆ ధనాన్ని స్వార్థానికి ఉపయోగించుకోకుండా ఆ ధనాన్ని భక్తుల సేవకి, సమాజ సేవకి, పేదవారి సేవకి ఉపయోగిస్తే దానివల్ల సత్ఫలితం ఉంటుంది, ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెబుతారు. పరీక్షిత్ మహారాజులో మరో మహోన్నత గుణం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మనం ఏ చిన్న కష్టం వచ్చినా భగవంతుని నిందిస్తాం, విశ్వాసాన్ని కోల్పోతాం. పరీక్షిత్ మహారాజు ఎన్ని కష్టాలు ఎదురైనా చివరికి ప్రాణాంతకమైన శాపం కలిగినప్పుడు కూడా భగవంతుని నిందించలేదు, భగవంతునిపై విశ్వాసం కోల్పోలేదు. తక్షకుడు కశ్యపుడికి ధనం చూపించి పరీక్షిత్ మహారాజుని రక్షించకుండా ఏదో ఆపగలిగాడు. అదే సరే, కశ్యపుడైతే ధనాన్ని ప్రలోభపడి వెళ్ళిపోయాడు. సరే, మరి ఈ కృష్ణ పరమాత్మ ఏమయ్యాడు? పరీక్షిత్ మహారాజు ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే కృష్ణ పరమాత్మ ఇలాంటి విషమ పరిస్థితుల్లో వచ్చి రక్షించవచ్చు కదా. ఆయన తలుచుకుంటే తక్షకుడు ఒక లెక్క. పరీక్షితుడు తల్లి ఉత్తర గర్భంలో ఉన్నప్పుడు అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగించి ఆ పరీక్షిత్ మహారాజు గర్భంలో ఉన్నప్పుడు చంపేయాలని ప్రయత్నిస్తే కృష్ణ భగవానుడి కదా అడ్డుకున్నాడు. ఓ చక్రాన్ని పంపించి ఆ బ్రహ్మాస్త్రం బారిన పడకుండా పరీక్షిత్ మహారాజుని రక్షించాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే పరీక్షిత్ మహారాజుని రక్షించిన శ్రీకృష్ణుడు మరి ఇప్పుడు ఈ తక్షకుడు పాము కాటు నుంచి రక్షించలేడా? మనమైతే అలాగే అనుకుంటాం, కానీ పరీక్షిత్ మహారాజు అలాగేం ఊహించలేదు. ఆయన ఏమనుకున్నాడు, 7 రోజుల్లో నీకు మరణం సంభవిస్తుంది అనగానే బాధపడలేదు, ఏడలేదు, గొడవ చేయలేదు. గంగా నది తీరానికి వెళ్ళి శుకమహాముని దగ్గర కూర్చొని భాగవత కథాశ్రవణం, ఆ అమృతాన్ని గ్రోలాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ చింతనలో, స్మరణలో గడిపాడు. ఇది మనందరికీ కనువిప్పు కావాలి. వారం రోజుల్లో చనిపోతున్నాడని తెలిస్తే మనకైతే అక్కడే హార్ట్ అటాక్ వస్తుంది. మరి ఆయన ధైర్యంగా వెళ్ళి ఆ కృష్ణుని స్మరిస్తూ ఆ కథాశ్రవణం చేస్తూ మరణాన్ని ఆనందంగా భగవదేచ్ఛగా అంగీకరించగలిగాడు. అది నిజమైన భక్తుడి లక్షణం. అంతేగాని ఏ చిన్న కష్టం వచ్చినా అయ్యో నాకే వచ్చిందని బాధపడలేదు ఆయన. అది భగవంతునిపై ఉన్నటువంటి విశ్వాసం.
పరీక్షిత్ మహారాజు వారం రోజుల్లోనే చనిపోతాడని తెలియగానే ఆయన భగవంతుని స్మరణలో గడిపారు. ఒక తాత్వికుడు అంటాడు, మనం కూడా పరీక్షిత్ మహారాజులాగే వారం రోజుల్లోనే చనిపోతాం. వారం రోజులు అంటే వారంలో ఉన్న 7 రోజుల్లో ఏదో ఒక రోజని. కాబట్టి మనం కూడా పరీక్షిత్ మహారాజులాగా వారం రోజుల్లో ఏదో ఒక రోజు చనిపోవడం ఖాయం. కాబట్టి భగవంత్ స్మరణలో, భగవత్ చింతనలో గడిపితే మనకు ఎదురయ్యే కష్టాలన్నింటినీ ఆనందంగా భరించగలుగుతాం. మనకే ఎందుకు కష్టాలు వచ్చాయని బాధపడం, ఆ కష్టాలను ఆనందంగా స్వీకరించే శక్తి మనకి కలుగుతుందన్నమాట. అలాంటి శక్తిని, భక్తి విశ్వాసాలని మనకి ఆ పరమాత్ముడు ప్రసాదించాలని ప్రార్థిస్తూ సెలవు.